హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల జనవరి పదవ తేదీన ముక్కోటి ఏకాదశి రాబోతుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ముప్పై మూడు కోట్ల మంది దేవతలందరూ భూమిపైకి వస్తారట. మరి ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున పెండ్లైన ఆడవారు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని ఈ రంగు చీరను కట్టుకోండి చాలు. ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీ భర్తకు నూరేళ్ల ఆయుష్ లభించడంతో పాటు మీ ఇంటికి వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. చాలా శక్తివంతమైన వైకుంఠ ఏకాదశి రోజున ఈ వీడియోలో చెప్పే ఒక రంగు చీరను స్త్రీలు మర్చిపోకుండా కట్టుకోండి. మీకు ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ తొలగిపోతాయి. స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి కలుగుతుంది. మీ భర్తకు కూడా చాలా మంచి జరుగుతుంది. ఇక మీ భర్త సంపాదన అయితే విపరీతంగా పెరిగిపోతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎలాంటి నియమాలను పాటించాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజు. విష్ణుమూర్తికి ఇష్టమైన ఈ పవిత్రమైన రోజున మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గర మామిడి ఆకులను కట్టండి. మామిడి ఆకులను కడితే మాత్రం మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు అడుగు పెట్టలేవు. మీ ఇంటికి ఉన్న దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఇక మీరు కోటీశ్వరులుగా మారిపోతారని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీ ఇంటి గుమ్మం ముందు మామిడాకులను కడితే మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశించి సకల ఐశ్వర్యాలను పొందుతారు. ఒక పసుపు దారానికి మామిడాకులను కట్టి ఆ మామిడి తోరణాలను ఇంటి గుమ్మానికి కడితే మీ ఇంటికి ఏమన్నా వాస్తు దోషాలు ఉన్నా అవన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ముక్కోటి ఏకాదశి రోజున తప్పకుండా ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఉత్తర ద్వార దర్శనాన్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఇలా స్వామివారిని దర్శించుకునేటప్పుడు మీ కష్టాలన్నీ స్వామివారికి చెప్పుకోండి. అలాగే మీ కోరిన కోరికలను చెప్పుకోండి. మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అంతటి శక్తి ఉత్తర ద్వార దర్శనానికి ఉంటుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వారు మాత్రం చింతపండు వేసిన కూరలను తినకండి. ఎందుకంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున పొరపాటున కూడా చింతపండును తినకూడదు. ఈ రోజున తెలియక చింతపండుని తింటే మాత్రం మీరు ఖచ్చితంగా నరకానికి వెళ్తారు. నరక బాధలను అనుభవిస్తారు. లేనిపోని కష్టాలు ఏర్పడతాయి. ఇంటికి పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు ఆడవారు మర్చిపోకుండా ఎరుపు రంగు వస్త్రాలను ధరించండి లేదా ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించండి. ఈ రెండు రంగుల్లో ఏదో ఒక రంగులో ఉండే వస్త్రాలను ధరించి పూజ చేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ రంగు వస్త్రాలను ధరించడం వలన మీ ఇంట్లోకి వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. కాబట్టి స్త్రీలు గుర్తుంచుకొని ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. ఇక స్త్రీలు వేసుకునే గాజుల విషయంలో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఎరుపు రంగు గాజులను కానీ పసుపు రంగు గాజులను కానీ వేసుకోండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఈ రంగులో ఉండే గాజులను ధరించడం వలన లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. స్త్రీలకు సౌభాగ్యం సిద్ధిస్తుంది. అపార ఐశ్వర్య యోగం కలుగుతుంది. మీ భర్తకు అంతా మంచి జరుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున పెళ్ళైన ఆడవాళ్ళు మర్చిపోకుండా తలలో పువ్వులు పెట్టుకోవాలి. ముఖ్యంగా పసుపు రంగు పువ్వులను పెట్టుకుంటే మాత్రం విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. చామంతి పువ్వులు కానీ పసుపు గులాబీ పువ్వులను కానీ తలలో పెట్టుకోండి. ఈ రంగు పూలను తలలో పెట్టుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం అంతా కూడా ఆ విష్ణుదేవుని ఆశీర్వాదంతో అష్టైశ్వర్యాలు లభిస్తాయి. స్త్రీలకు దీర్ఘసుమంగళి యోగం కలుగుతుంది. తులసి దళాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన ఆకులు కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీ పూజ గదిలో ఉండి వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి పూజలు చేయండి. పూజ గదిలో తులసి ఆకులను పెట్టడం వలన జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. పూజించే తులసి మొక్క నుండి తులసి ఆకులను కోయకూడదు. తులసి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున అసలు మర్చిపోకుండా తులసి మొక్కకు కొన్ని పాలు పోయండి. ముక్కోటి ఏకాదశి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ముక్కోటి ఏకాదశి రోజున దేవాలయానికి వెళ్ళేవారు తప్పకుండా మీ తలపైన శతగోపనం పెట్టించుకోండి. శతగోపనం పైన విష్ణు పాదాలు ఉంటాయి కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున పూజారులు మన తలపైన శతగోపనం పెడితే మన జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విష్ణుదేవుని ఆశీర్వాదంతో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఏ పని చేసినా పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈ రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ తులసి తీర్థాన్ని సేవించాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ఇంటి గుమ్మానికి మాత్రం ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలా పెట్టకపోతే మాత్రం మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. దరిద్ర దేవత నివసించే ఇండ్లలో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకుంటే మాత్రం ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో ధనరేఖ విపరీతంగా పెరిగిపోతుంది. ఇక మీ డబ్బు సమస్యలే ఉండవు. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజున మీ పూజ గదిలో మర్చిపోకుండా మూడుసార్లు గంటను కొట్టండి. ముక్కోటి దేవతలు అందరూ మీ ఇంట్లోకి అడుగు పెడతారు. గంట శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ దేవతలు నివసిస్తారు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.